పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని స్థానిక ఎండిఓ కార్యాలయం దగ్గరకు రావడం జరిగింది. మేము వచ్చినటువంటి సందర్భంలో గతంలో ఏదైతే గొంపల్లి గ్రామ పంచాయతీలో జరిగినటువంటి ఉపాధి కార్మికుల చేసినటువంటి పనిలో జరిగిన అవకతవకల గురించి జిల్లా కలెక్టరేట్ నుంచి డిఆర్డిఓ గారు ఎంక్వైరీకి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్మికులు పడుతున్నటువంటి సమస్యలని మొత్తం కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఏదైతే గొంపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఉపాధి పనుల్లో జరిగిన అవకతవకలకు సంబంధించినటువంటి అధికారులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని, కష్టం చేసినటువంటి ఉపాధి కూలీల అకౌంట్లోకి పక్కదారి పట్టించినటువంటి డబ్బుల్ని ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లోకి జమ చేస్తామని చెప్పేసి అని అధికారి డిఆర్డిఓ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగానే ఆయనకి వినతిపత్రం కూడా ఇచ్చాము. ఖచ్చితంగా ఉపాధి పనుల్లో ఇటువంటి అవకతవకలు మరెప్పుడూ జరగకూడదని చెప్పేసి అని, దాంతోపాటు పనిలో భాగంగా ఉపాధి కార్మికులు పడుతున్నటువంటి సమస్యలు మొత్తం కూడా పరిష్కారం చేయాలని ఆయనకు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే యాభై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్క వ్యవసాయ కార్మికుడికి పదివేల రూపాయల పింఛన్ ఇవ్వాలని చెప్పేసి అని, ఇంటి స్థలం ఇవ్వాలా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అనేక రకాల సమస్యలతోటి అక్కడ సతమతం అవుతా ఉన్నారు. జాబ్ కార్డులు ఇప్పటికి కూడా రానటువంటి వాళ్ళు ఉన్నారు. కొత్త జాబ్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పని ప్రాంతంలో ఉపాధి కార్మికులకు సంపూర్ణంగా వసతులు కల్పించాలని చెప్పేసి అని, సమగ్ర చట్టం చేయాలని అధికారి వారికి తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ సమస్యలన్నింటిని కూడా అధికారుల దృష్టికి, పై అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యను తక్షణం పరిష్కారం చేయాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే జరిగినటువంటి అవకతవకలు కలెక్టర్ గారు క్షేత్ర క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలా, అధికారులు చేసినటువంటి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ ఆధారంగా ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని గొంపల్లి గ్రామ పంచాయతీలోని ఉపాధి కూలీలకు, కార్మికులకు న్యాయం చేయాలని, ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని చర్య ఆ రకంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.